హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పిల్లల కోసం అండి, ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇలా పాన్ కేక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక ఎగ్ తీసుకున్నానండి. ఒక ఎగ్ తీసుకొని దానిలో సరిపడంత షుగరు, సాల్ట్, ఒక చిటికెడు సాల్ట్ వేసాను. షుగర్ అనేది ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వేసుకున్నానండి. మీరు కావాలి కొంచెం స్వీట్ ఎక్కువ తీసుకునే వాళ్ళు కొంచెం ఇంకా ఇంకో రెండు స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. ఇది వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ షుగర్ అనేది కలిసిపోవాలి, ఎగ్లో కలిసిపోవాలి. తర్వాత బేకింగ్ పౌడర్ తీసుకున్నాను, హాఫ్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. తర్వాత మైదా తీసుకున్నాను. మైదా బదులు మీరు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. ఇది కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో సరిపడంత పాలు అంటే, ఇది ఎలా అంటే దోశ దోశ పిండి ఎలా చేసుకుంటాం అలా ఉంచుకోవాలండి.
ఇప్పటికి కూడా అడగనే. మన ఇంట్లో ఉంటాయి కదా.
మరీ తిక్కగా ఉండద్దు, మరీ లూజ్గా ఉండద్దు. తర్వాత వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. దాని బదులు మనం ఇలాచీ కూడా వేసుకోవచ్చు. తర్వాత సగం కప్పు ఆయిల్ వేసానండి, సగం గిన్నెడు, అంటే ఇది ఈ క్లిప్ మిస్ అయింది. తర్వాత ఒక పెనం పెట్టుకొని కొంచెం బటర్ అన్న నెయ్యి అన్న పూసుకొని ఇట్లా మన ప్యాన్స్ చిన్న చిన్న పూరిలాగా వేసుకోవచ్చు అండి. చిన్న చిన్న దోశలాగా చేసుకోవచ్చు. ఇలా వేసుకొని కాల్చేసుకోవాలి. ఇలాగే అన్నీ వేసేసుకొని పూరి కాలాక తిప్పేసుకోవాలి. బాగున్నాయండి టేస్ట్, పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలకి చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. పూర్తిగా కాలాక దీన్ని ఒక పెన్ ఒక ప్లేట్లోకి తీసుకొని దానిపై తేనె వేసుకోవాలి. తేనెతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే చాక్లెట్ సిరమ్ ఉంటుంది కదండి, చాక్లెట్ సిరంలో కూడా పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారండి. దీన్ని మైదా బదులు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.